సాధారణంగా మీరు చూడండి, కొందరు కుక్కలు పెంచుకుంటుంటారు. ఆ పెంచు పెంపుడు కుక్కలు చూడండి, యజమాని ఏదైనా చెప్పగానే సైలెన్స్ అయిపోతాయి. మనం పోతే కై కయ్య నరుస్తుంటాయి, కానీ యజమాని ఒక మాట చెప్పగానే సైలెన్స్ అయిపోతాయి. ప్రియులారా, ఎందుకు అంటే ఆ కుక్కకు తెలుసు, ఇతడు నా యజమాని, ఇతడు నా పోషణ, నా బ్రతుకు, మంచి చెడు అన్ని చూస్తున్నాడు కాబట్టి ఇతడే లేకపోతే ఇంత సుఖభోగమైనటువంటి జీవితం ఈ ఏసీ ఇంట్లో నాకెక్కడి నుంచి వస్తుంది? నాలాంటి కుక్కలు చాలా మంది చాలా పట్టణంలో కనీసం తిండి లేక పెంట కుప్పల మీద మలం తిని బ్రతుకుతున్నాయి అక్కడవి. అయినా వాళ్ళ బ్రతుకు బాగా లేదు. నన్ను నా యజమాని నన్ను ఎంత గొప్పగా ఈ ఇంట్లో పెట్టి సాత్తా ఉన్నాడని చెప్పేసి మీరు చూడండి, ఆ కుక్క ఎలాగ లోబడుతుందో, ఎలాగ విధేయత చూపిస్తుందో. ప్రియులారా, యేసు ఆ సముద్రమును ఆ సముద్రముతో మాట్లాడినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అది ఎమ్మటే ప్రియులారా తన పొంగు, దానికి ఉన్నటువంటి పొంగు, గాలి అనే తీవ్రత రెండు కూడా అణిచిపోయి మామూలు ఏమీ తెలియని సముద్రంలాగా మారిపోయిందట ప్రియులారా. అంత గొప్ప ఆయనతో వీళ్ళున్నారు.